మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం గవ్వలపల్లి చౌరస్తాలో పదిహేను రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని మహిళలు ఖాళీ బిందెలతో మెదక్ హైదరాబాద్ ప్రధాన రహదారిపై రాస్తారోకోకు దిగారు. మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని ప్రజాప్రతినిధులకు, పంచాయతీ సెక్రటరీకి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవడం లేదని మహిళలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పదిహేను రోజుల నుంచి నీరు కొనుక్కొని నిత్యావసరాలకు వాడుకుంటున్నామని, వెంటనే మిషన్ భగీరథ నీళ్లు వచ్చేలా చూడాలని డిమాండ్ చేశారు. మహిళలు ఆందోళన చేయడంతో అరగంట పాటు ట్రాఫిక్ స్తంభించింది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య తీరుతుందని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
పదిహేను రోజులు అవుతుంది రోడ్డు మీదకి.
మేము రావన్నా మరి?
పదిహేను రోజుల కోలే ఫోన్లు చేస్తే కూడా సెక్రటరీ లేపుతలేడు, సర్పంచ్ లేపుతలేడు, మాకు ఒక్క ట్యాంకర్ కూడా పంపిస్తలేరు.
మీరు వచ్చి సాయం తాగుతారు కదా. ఆ నీళ్ళు లేదు, సాయం పెడితే వాళ్ళని సాయం తాగేటోడు వచ్చి తాగుతాడు. టిఫిన్ చేసేటోడు ఎట్లా చేస్తాడు?
పదిహేను రోజుల కోలే మేము నీళ్లు కొనుక్కొని పోసుకుంటున్నాము. కొన్నామన్నా కానీ వాళ్ళు కూడా టైంకి వస్తలేరు.
బంద్ అయినా సరే బిడ్డ, మీరు ఇట్లా అంటున్నారు.